Praise the Lord. మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తా ఉన్నాం. ఎలా ఉన్నారు? బాగున్నారా? మరొకసారి ఈరోజు దేవుని యొక్క వాక్యాన్ని వినడానికి మిమ్మల్ని కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. మరి నిన్నటి దినాన్న నేర్చుకోవాలి అనేటటువంటి అంశం గురించి ప్రార్థన నేర్చుకోవాలని, అలాగే మనం దేవుని యందు భయభక్తులు ఎలా ఉండాలో నేర్చుకోవాలని దేవుడు మనతో మాట్లాడారు. అలాగే దేవుని గురించినటువంటి జ్ఞానము, అనేకమైనటువంటి విషయాలు మనం నేర్చుకోవాల్సినటువంటి వారమై ఉన్నామని నిన్నటి దినాన మనం విన్నాం. అయితే ఈరోజు కూడా నేర్చుకోవాలి అనేటటువంటి అంశం మీద ప్రభు మనతో మాట్లాడాలని ఆశపడుతూ ఉన్నారు. రండి, మీ బైబిల్ గ్రంథాలు తెరిచి దేవుని యొక్క వాక్యాన్ని చూద్దాం. తెస్సలోనికి రాసినటువంటి మొదటి పత్రిక 4వ అధ్యాయము 2వ వచనాన్ని మనం చూస్తే ఇక్కడ అమూల్యమైనటువంటి మాట మనకు కనిపిస్తూ ఉంది. కాగా మీరు ఎలాగూ నడుచుకొని దేవునిని సంతోషపరచవలెనో మా వలన నేర్చుకొనిన ప్రకారము మీరు నడుచుకొనుచున్నారు. దేవునికి స్తోత్రం. అయితే ఇక్కడ మనం చూస్తూ ఉంటే దేవునిని సంతోషపరచడం మనం అందరం కూడా నేర్చుకోవాలి. ఎవరెవరినో మనుషులను సంతోషపరచడం కాదు కానీ, లేకపోతే మనుషుల కొరకు మనం జీవించడం కాదు కానీ, దేవుని కోసం బ్రతుకుతూ దేవునిని సంతోషపెట్టేటటువంటి వారిగా ఉండాలని ఈరోజు మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను. ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, మీ జీవితంలో దేవునిని సంతోషపరచడం మీరందరూ కూడా నేర్చుకోవాలని ఒక సేవకుడిగా మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను. మీరందరూ కూడా మనుషులను సంతోషపెట్టేవారిగా కాక నీ పరలోకపు తండ్రి నిన్ను సృష్టించినటువంటి నీ దేవునిని సంతోషపరచాలని దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది. కనుక మీరందరూ కూడా దేవుణ్ణి సంతోషపెట్టేటటువంటి వారిగా ఉండాలని ఈరోజు నేను మీకు తెలియజేస్తున్నాను. అలాగే రెండో విషయాన్ని హెబ్రీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 8వ వచనాన్ని మనం చూస్తే ఇక్కడ విధేయత మనం నేర్చుకోవాలని ప్రభు చెప్తున్నాడు. మనము దేవునికి విధేయులుగా ఉండడం మనందరం కూడా నేర్చుకోవాల్సినటువంటి వారమై ఉన్నాం. కనుక దేవునికి విధేయులకు పిల్లలుగా ఉండుట మనందరికీ కూడా ఆశీర్వాదం. మాట వినుట శ్రేష్టము అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది. కనుక విధేయులుగా మనం అందరం కూడా ఉండడం ప్రతి దినము నేర్చుకోవాలి. విధేయతలో ఉన్నటువంటి గొప్ప మర్మం ఏంటంటే, ఎవరైతే విధేయులకు పిల్లలుగా ఉంటారో వారు దేవుని చేత దీవించబడతారు. నీవు నీ సంఘములో విధేయులుగా మరి మీరున్నప్పుడు దేవుని యొక్క ఆశీర్వాదాలు మీరు పొందుకుంటూ ఉంటారు. మీ విశ్వాస జీవితంలో దేవుని వాక్యానికి, దేవుని మాటకు విధేయత చూపిస్తే ప్రభు మిమ్మల్ని తప్పకుండా దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. అలాగే మూడో విషయాన్ని మనం చూస్తే యెషయా గ్రంథము మొదటి అధ్యాయం 17వ వచనములో మనం చూస్తే మేలు చేయడం మనం నేర్చుకోవాలి. మేలు చేసేవారిగా మనం అందరం ఉండాలి ప్రియులారా. మనము దేవుని పిల్లలం కనుక ఇతరులకు మేలు చేసేటటువంటి వారిగా, మేలు చేసేటటువంటి పిల్లలుగా మనం అందరం దేవుని దృష్టిలో ఉంటే ఆయన మనకి మేలు చేస్తాడు. ప్రతి కీడును తప్పించి ఒక అద్భుతమైనటువంటి మేలుల మార్గంలోనికి మనల్ని నడిపించి అనేకమైనటువంటి మేలులు మనం చేస్తాడు. మన జీవితంలో మనకు ఆయన ఇస్తాడు. అనేకమైన కార్యాలు మన జీవితంలో చేస్తాడు. కనుక ఈరోజు మనమందరం కూడా మేలు చేయుట నేర్చుకోవాలని ప్రభు పేరట మీ అందరికీ కూడా నేను తెలియజేస్తున్నాను. మీరు ఏ స్థితిలో ఉన్నా సరే ఇక్కడ చెప్పబడినటువంటి మాటలను బట్టి మీరు విధేయులుగా మనం ఉంటే, విధేయత మనం చూపిస్తే, దేవునికి పిల్లలుగా మనం ఉండగలిగితే, వాక్యాన్ని ప్రేమించగలిగితే, మనము దేవునికి ఇష్టలుగా మనం జీవించగలిగితే, మేలు చేయుట మనం నేర్చుకుంటే కనుక ఆ మేలే మన జీవితంలో అనేకమైనటువంటి కార్యాలను తీసుకొస్తూ ఉందని తెలియజేస్తూ ఉన్నాను. ఈ మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. దేవుడు మిమ్ములను మీ కుటుంబాన్ని దీవించును గాక. ఆమేన్. God bless you.